ఈరోజు వలసపాకల్లోని గతంలో మృతి చెందిన గుబ్బల సీను గారి వాళ్ళ ఫ్యామిలీని ఈరోజు పరామర్శించడం జరిగింది. గతంలో ఈ నాలుగు నెలల్లో కూడా ఏదో చిన్న అనుకోకుండా ఈ జరిగిన దాంట్లోనే ఆ అబ్బాయి చనిపోవడం వాళ్ళకి నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే ఇంట్లో ఉన్న పెద్ద దిక్కు ఒక్క అతను కూడా చనిపోవడం జరిగింది. నిన్న వాళ్ళకి ఏదో చేస్తామని చెప్పి అది అవ్వకపోవడం, ఎమ్మటనే నిన్న నాకు తెలిసిన వెంటనే శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్గా నేను స్పందించి వీళ్ళకి వచ్చి మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఏదైతే వేస్తానన్నారో అది సోమవారం నాడు పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరుగుతుంది. నా వంతు తరపున కూడా కార్పొరేషన్ తరపున నేను కూడా పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ తరపున వీళ్ళకి ఇన్సూరెన్స్ సభ్యత్వం కూడా ఉంది. అలాగే వాళ్ళకి రావాల్సిన ఇన్సూరెన్స్ది ఏదన్నా ఉందంటే ఇక్కడ పార్టీ కో కోఆర్డినేటర్ పిల్లి సత్యబాబు గారు, అలాగే కో కోఆర్డినేటర్ కర్తం శెట్టిబాబు గారు వాళ్ళ దగ్గర కూడా పెట్టి వాళ్ళ సలహా సూచనలు తీసుకుని వాళ్ళకి రావాల్సిన ఇన్సూరెన్స్ ఎంతవరకు రా వస్తుందో వాళ్ళకి న్యాయం చేసే బాధ్యతగా శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్గా నేను తీసుకుంటానని చెప్పి, ఎందుకంటే ఇంట్లో ఉన్న పెద్ద దిక్కు ఒకరు కూడా చనిపోయారు, వాళ్ళకి ఆ భగవంతుడు ఇంకా కొంచెం ఈ మనోధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పి, అలాగే వాళ్ళకి ఏ అవసరం ఉన్నా గమ్ముని నాకు ఫోన్ చేస్తే నేను కూడా ఏమన్నా స్పందించి ఇక్కడ ఉన్న స్థానిక ఉన్న శెట్టిబలిజ అందరూ కూడా కలుపుకుని వాళ్ళకి ఏ అవసరం వచ్చినా పిల్లల స్కూల్లో కానీ వీటిల్లో కానీ ఏదన్నా రేపు పిల్లలు కూడా చాలా చిన్న పిల్లలు ఇద్దరు కూడా, ఒక అమ్మాయి హాస్టల్లో ఉండి చదువుకుంటుంది, ఒక అబ్బాయి ఇంకా స్కూల్ ఇక్కడే స్కూల్లో ఉండి చదువుకుంటున్నాడు. రేపు ఏదన్నా అవసరం వచ్చినా వాళ్ళ పిల్లల చదువుల విషయంలో కానీ ఏమన్నా హాస్టల్ విషయంలో కానీ ఏదన్నా ఉంటే కార్పొరేషన్ చైర్మన్ ద్వారా కానీ నేను కూడా బాధ్యత తీసుకుని వాళ్ళకి సాయం చేస్తానని చెప్పి కోరుకుంటూ వాళ్ళకి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తాను.